Welcome to Suman T V. నేను నిల్చున్న ప్రాంతం చూసినట్లయితే మనం ఏదో మెమెంటో షాప్లోనూ అకాడమీ తరపున ప్లేయర్స్కి వచ్చిన బహుమతులను ఇలా సెట్ చేసుకున్న ప్రాంతం అంటూ ఉంది. కానీ ఈ అవార్డ్స్ అన్నీ ఒకే ఇంటికి చెందిన అక్కా చెల్లెలు ఇద్దరు చిన్నారులు గెలుచుకున్నారు. వాళ్ళు మల్టీ టాలెంటెడ్, కరాటే, యోగా ఇన్ని అవార్డులు గెలుచుకున్న ఆ చిన్నారులు బాహ్య ప్రపంచానికి పరిచయం కావాలి. ఇప్పుడు మనం సుమన్ టీవీ ద్వారా ఆ చిన్నారుల్ని అందరికీ పరిచయం చేసే ప్రయత్నం చేద్దాం. హాయ్.
హలో. హలో.
ఏంటి అన్ని మెడల్సేనా? ఎన్ని ఎన్ని వందలు వేల ఎన్ని అవన్నీ మీకు వచ్చిన సర్టిఫికెట్స్, ప్రశంసా పత్రాలు అవన్నీ ఎన్ని చూస్తుంటే చాలా బరువున్నట్టున్నది. కొంచెం అవి తీసి ఇంటర్వ్యూ చేద్దాం మిమ్మల్ని. సంజన, నువ్వు ఇన్ని మెడల్స్ గెలుచుకున్నావు, అసలు నీకు ఈ కరాటే, యోగా, ఇక్కుడు వీటిపైన ఆసక్తి ఎప్పుడు కలిగింది? ఎలా నేర్చుకున్నావు? నువ్వు ఏం చదువుతున్నావు? ఏమేమి మెడల్స్ గెలుచుకున్నావు? వివరంగా చెప్పు.
నా పేరు సంజన. నేను బ్రాహ్మణ వెల్లంల స్కూల్, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. రీసెంట్గా ఇంటర్ కంప్లీట్ అయిపోయింది నాది. నేను డాడీ నేను చిన్న ఉన్నప్పుడు, నేను ఫిఫ్ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు డాడీ రోజు ఊర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో కరాటే నేర్పించేవాడు. అప్పుడు డాడీ కూడా నన్ను తీసుకెళ్లేవాడు. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేపుకొని తీసుకొని వెళ్ళేవాడు. డాడీ నేర్పిస్తుంటే నేను పక్కన ఉండి చూసేదాన్ని. అప్పుడు నేను ఇదేదో బాగుంది అనేసి నేను కూడా నేర్చుకోవాలనే నాకు చాలా ఫస్ట్ ఇంట్రెస్ట్ బాగా పెరిగింది. అలా డాడీకి చెప్తే డాడీ కూడా చిన్నగా ఇందులోకి ఎంటర్ చేసిండు నన్ను. చేసిన తర్వాత చిన్న చిన్నగా కరాటీ అన్ బేసిక్ నుంచి స్టార్ట్ నేర్పించడం స్టార్ట్ చేశాడు. అలా నేను కూడా అంతే ఇంట్రెస్ట్, డాడీ చే నేర్పించేంత అంతే ఇంట్రెస్ట్ తోటి నేను కూడా అదే లెవెల్లో ఇంకా హై లెవెల్కి ఎదగాలనే ఆసక్తితోటి డాడీ చెప్తున్న కొద్దీ ఇంకా ఎక్కువ రేంజ్లో చేసి డాడీ డాడీ నన్ను గుడ్డ అనేలాగా నేను చేసి చూపెట్టేదాన్ని. అలా డాడీ నా దగ్గర ఉన్న కళను గుర్తించి నాకు యో కరాటీ అనే కాకుండా యోగా కూడా నేర్పిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చిన్నగా యోగాలోకి ఎంటర్ చేశాడు. అలాగే తర్వాత మా చెల్లి నన్ను చూసి మా చెల్లి కూడా అక్క ఇదన్నీ చేస్తుంది అనేసి నాతోటి వచ్చేసింది. చెల్లికి కూడా నేను నేర్పించడం స్టార్ట్ చేశా. ఆ తర్వాత చెల్లి కూడా ఇవన్నీ చేస్తుండడం చూసి, నేను చెల్లి చూ చేస్తుండడం చూసి డాడీ అది గమనించి ఇద్దరిని వీళ్ళకు వీళ్ళకి నేర్పిస్తే ఒక అందరి అమ్మాయిలాగా కాకుండా వీళ్ళు ఒక ప్రపంచానికి ఒక కొత్త కొత్తగా గుర్తించాలనే ఒక మనసులో ఒకటి ఉండిపోయింది. అలా మమ్మల్ని ఇది ఒకటి కాకుండా ఇంకొకటి కొంచెం కఠినమైన మేము బాగా చేసేవాళ్ళం. రోజు స్కూల్కి వెళ్ళి వచ్చి మా హోంవర్క్స్ హోంవర్క్స్ కంటే ముందు మమ్మీ కొంచెం స్నాక్స్ ఇచ్చినాక మేము యోగా, కరాటే అలాగే రోజు ఒకరోజు ఒకరోజు చేసా చేయలేదు అనకుండా రోజు చేసేవాళ్ళం. అలాగా చెల్ల నేను ఇద్దరం కలిసి కఠినంగా అతి కఠినమైన ఆసనాలు వేసి చే వేసి ఇలా డాడీ కాంపిటీషన్స్కి తీ తీసుకెళ్ళేవాడు మమ్మల్ని. డిస్టిక్ డిస్టిక్లో ఫస్ట్ డిస్టిక్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత మేము హెవీ కాంపిటీషన్ ఇచ్చి స్టేట్స్ అలాగే నేషనల్స్ దాకా వెళ్ళాము. అలా ఇవన్నీ మన చిన్నప్పటి నుంచి గెలుచుకున్నవి ఇప్పటిదాకా ఇలా ఇన్ని మిగిలిపోయాయి. షాప్ పెట్టే అంత మెమొంటోస్, మెడల్స్ ఇన్ని మిగిలిపోయాయి. మేము రోజు మార్నింగ్ పేపర్ చదివే అలవాటు ఉంది మాకు. రోజు పేపర్లో ఇలా గర్ల్స్కి జరిగే అఘాయిత్యాల గురించి రోజు చూస్తుంటాము. డాడీ కూడా ఆర్ఎంఎస్ఏ క్యాంప్స్ అని ప్రతి ఇయర్ నిర్వహించేవాడు. గర్ల్స్ని ఇలా జరగకుండా అని అమ్మాయిలకి ట్రైనింగ్ ఇచ్చేవాడు మార్షల్ ఆర్ట్స్ మీద. ఎవరైనా ఇలా ఎదురు డాడీ కూడా ప్రతి ఒక్క విషయం ప్రతి ఒక్క సెకండ్ కూడా ఒక విషయం మీద క్లియర్ క్లారిటీగా మీరు ఇట్లా ఉండాలి నాన్న, మీరు ఇలా జరిగినప్పుడు ఇలా ఇలా ఒక మనకు ఏదన్నా ప్రాబ్లం వస్తే మీరు ఇలా ఫేస్ చేయాలని ప్రతి ఒక్క సెకండ్ ప్రతి ఒక్కటి నేర్పించేవాడు మాకు. అలా ఇలా నేర్చుకుంటూ వెళ్ళేవాళ్ళం.
నీ గురించి చెప్తున్నాను.
నా పేరు సౌమ్య. నేను బ్రాహ్మణవెల్లంల జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మేము చిన్నప్పటి నుంచి కరాటే, యోగా అనేది ఎలా నేర్చుకున్నామంటే, నేను అక్క చేస్తుంటే ఫస్ట్ అక్క చేసేది, అక్కను చూసి నాకు కూడా ఇలా చేయాలి అలా చేయాలని డాడీ కూడా, డాడీ అక్క ఇద్దరు కలిసి నాకు నేర్పించేవాళ్ళు. నేను కూడా చేసేదాన్ని. అక్క ఎట్లా చేస్తే నేను కూడా అలానే చేసేదాన్ని. ఇంకా మేము ఇలా చేస్తున్నామని తెలిసి డాడీ ఇద్దరిని కలిపి మంచిగా అన్నీ నేర్పిస్తే ఇంకా హై లెవెల్లో ఇంకా ఉంచొచ్చని డాడీకి ఉంది, మనసులో ఉంది. మేము కూడా అలానే చేస్తాం. డాడీ ఎలా చెప్తే అలానే వింటాం. ఇంకా మమ్మీ డాడీ లేనప్పుడు మమ్మీనే చేర్పించి చేపించేది పక్క నుండి.
మమ్మీ
ప్రతి ఒక్క ఆసనం ఎలా వేయాలి, దాని ఉపయోగాలంటే ఇంకా అలా చెప్పేవాడు డాడీ. ఇంకా గర్ల్స్కి జరిగే అఘాయిత్యాలు, ఇప్పుడు ఇప్పుడు జరిగే సొసైటీలో ఉన్నవి అన్నిటి గురించి డాడీ ఎప్పుడు చేసే చూ చెప్పేవాడు మాకు. ఇలా మేము కూడా చెప్పాలి, మాకు చెప్పేవాడు, మేము చెప్పాలి. ఇంకా కొందరికి చెప్తే వాళ్ళు ఇంకో మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకో వాళ్ళు చేస్తారు అని అదే దాని మీద డాడీ చేసేవాడు. ఇలానే చేస్తూ చేస్తూ ఇంకా హై లెవెల్లో చేసి ఇంటర్నేషనల్లో, ఒలింపిక్స్లో కూడా ఆడి మేము గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాం.
పోటీ అక్కతోనేనా వేరే వేరే వాళ్ళతో ఎవరితో ప్రాక్టీస్ చేస్తుంటావా?
అక్కతోనే, ఇంట్లో అయితే అక్కతోనే, ఇంకా బయటికి వెళ్తే ఇంకా కాంపిటీషన్స్లో చేసేదాన్ని. గోల్డ్ మెడల్స్ కూడా వచ్చాయి. ఇంకా డిస్ట్రిక్ట్ లెవెల్లో, నేషనల్స్ లెవెల్లో ఆడిన, ఇంకా ఇంటర్నేషనల్స్, ఒలింపిక్స్లో ఆడాలి.
మీ ఏజ్లో పిల్లలు ఎవరైనా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో సెల్ ఫోన్కి అడిక్ట్ అయ్యి ఫోన్లలోనే సోషల్ మీడియా రీల్స్ వీటి పోతుంటే మీరు అటువైపు చూ అసలు టచ్ కూడా చేయకుండా డాడీ చెప్పిన మాటతోనే ఈ కరాట, యోగా, కుడో వీటిల్లో ప్రతి నిత్యం ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తారా?
ప్రతిరోజు చేస్తాము. స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ చేసేది అది. ఫ్రెష్ అప్ అయిన తర్వాతకి డాడీ ఉండి డాడీ ఆధ్వర్యంలో చేసేవాళ్ళం.
ఈ స్కూల్లో లేదంటే గ్రామస్తులు, చుట్టాలు వీళ్ళ వీళ్ళంతా మీకు ఎలా మద్దతు ఇచ్చేవారా, లేదంటే వెటకారంగా అమ్మాయిలకి అతనికి ఏం పని లేదా పిల్లల్ని ఇచ్చేస్తారు అటువంటి ఏమన్నా సందర్భాలు ఉన్నాయా?
అలాంటివి ఏం లేవు. మ్యాక్సిమం మేము ఇంట్లో నుంచి అసలు బయటికి వెళ్ళము. ఏ కూరగాయలు సంథింగ్ ఏమన్నా కావాలంటే డాడీనే తీసుకొచ్చేవాళ్ళు. పాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇంట్లోకే వస్తాయి. మేము బయటికి అసలు వెళ్ళము. కానీ కస్టమర్స్ వస్తారు కదా, అప్పుడు అనేవాళ్ళు అమ్మాయిలకి ఇవన్నీ ఎందుకు, అమ్మాయిలకి అమ్మాయిలు కదా అని అనేవారు. కానీ మా డాడీ మాత్రం ఒకటే అనేది, అబ్బాయిలే అబ్బాయిల కంటే అమ్మాయిలు మా అమ్మాయిలు ఎక్కువ తక్కువేం కాదు, ప్రపంచానికి ఏదో ఈ ఫ్యూచర్లో ప్రపంచానికి ఇద్దరిని ఒక లెవెల్లో ఉంచాలి ఉంచుతానని వాళ్ళకి ఎప్పుడు చెప్తుండేవాడు. మేము కూడా దాన్ని వినేవాళ్ళం. మేము కూడా దాన్ని తప్పకుండా మేము కూడా ఎంత కష్టమైన కష్టమైనా సరే మేము కూడా చేయాలని నిర్ణయించుకున్నాము. ఇంకా ముందు ముందు కూడా ఇంకా హై ఇంకా హెవీ కాంపిటీషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాం.
స్కూల్లో టీచర్స్ ప్రోత్సాహం ఎలా ఉంటుంది?
స్కూల్లో చాలా సపోర్టివ్గానే ఉంటారు. స్కూల్లో ఇంకా నేను చేస్తున్నా అంటే మా ఫ్రెండ్స్కి కూడా నేర్పించడం, అలా గేమ్స్ పీరియడ్లో నాతోనే చేపించడం లాంటివి చేసేవారు.
చదువు చదువు పరిస్థితి ఏంటి? మీరు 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 ఇంత టాలెంట్ ఉంటే చదువులో కూడా ఫస్టే ఉండి ఉంటారు.
నేను నేను కూడా మంచిగానే చదువుతాను. నా గోల్ ఐఏఎస్. నేను దాని దానికి చాలా చేస్తాను, చదువుతాను. ఐఏఎస్ కావాలన్నది నా గోల్.
నీ పరిస్థితి ఏంటి చదువులో?
ఒక మంచి గైడెన్స్ ఉంటే దాన్ని ఫస్ట్ గైడెన్స్ కావాలి మాకు. ఆ గైడెన్స్ ఇచ్చే వాళ్ళు దొరికితే మేము కష్టపడడానికి మేము ఆల్వేస్ రెడీ. ఇప్పటి వరకు ఆ గైడెన్స్ మాకు దొరకలేదు, వెతుకుతున్నాము. ఐఏఎస్ కావాలని మాకు కోరిక. డాడీకి ఎప్పుడు చిన్న జాబ్స్ వద్దు, ఎప్పటికైనా యూపీఎస్సి అట్లాంటి రేంజ్లో సెంట్రల్ జాబ్స్లోనే ఉండాలి, కానీ చిన్న జాబ్స్ వద్దు మీకు. చ అందులో ఎన్నిసార్లు అయినా ఓడిపోయినా సరే దానికే ట్రై చేసి ఆ క్వాలిఫికేషన్ అయితే మీకు ఉండాలని ఎప్పుడు అంటాడు డాడీ.
మీ ఫ్రెండ్స్ వీళ్ళంతా సినిమాలు, షికార్లు, ఫోన్లు, తర్వాత ట్రిప్పులు ఇటువంటి ఇటువంటి వెళ్తున్నప్పుడు మీకు ఏం బాధ అనిపించదా?
ఏం లేదు.
ఏమనిపించదు. ఇంతవరకు మేము పుట్టిన దగ్గర నుంచి ఒక్క సినిమా కూడా చూడలేదు సి థియేటర్లో. మామూలుగా ఇంట్లో ఏదైనా దంగల్ లాంటి మూవీస్ వస్తే డాడీ పిలిచి మమ్మల్ని చూపిస్తాడు, ఇలా కావాలి నాన్న, ఇలా రెజ్లింగ్ వీళ్ళు చూడండి అని. మాకు ఇన్స్పిరేషన్ మూ మూవీస్ అయితేనే చూపిస్తాడు, వేరేవైతే అసలు చూడము. ఎప్పుడైనా చూడాలని అనిపించినా కూడా డాడీ మాటలు గుర్తొస్తుంటాయి, అప్పుడు అస్సలు చూడాలనిపించదు. సాంగ్స్ ఇలాంటివి కూడా మాకు అస్సలు తెలియదు. సాంగ్స్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ పాడం మేము. శ్లోకాలు వీటి మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది.
మీరు పోటీలకు వెళ్తున్నారు, కరాటే పోటీలకు ఎక్కడికి నేషనల్ దానికి వెళ్ళొచ్చారు. ఎప్పుడైనా సరే ఓడిపోయినప్పుడు కానీ, ఏదైనా కష్టం అనిపించినప్పుడు కానీ, ఏదైనా గాయాలైనప్పుడు కానీ మాకొద్దు మేము చేయలేము అని ఎప్పుడైనా అనుకున్నారా?
లేదు, ఎప్పుడు ఎప్పుడు అనుకోలేదు.
లేదేమనుకోలేదు.
ఇంకా దెబ్బలు తాకితే ఇంకా మంచి ఇంకా మంచిగా చేయాలి అనే ఉండేది మాకు.
ఓడిపోయినప్పుడు ఏమనిపించేది?
ఫస్ట్ డాడీ దగ్గరికి వెళ్ళే వాళ్ళం. ఓడిపోతే ఫస్ట్ డాడీ షేక్ హ్యాండ్ ఇస్తాడు, కంగ్రాచులేషన్స్ చెప్తాడు. పార్టిసిపే ఫస్ట్ మనకు పార్టిసిపేషన్ ముఖ్యం, ఓడిపోవడం గెలవడం అనేది second second option. First participate చేయాలి, పార్టిసిపేట్ చేయడం ముఖ్యం. ఇందులో నీ హెవీ నీ కాంపిటీషన్ బట్టి ఉంటుంది. నువ్వు ఒకవేళ ఓడిపోతే దానికి దాన్ని నువ్వు సరిదిద్దుకొని నెక్స్ట్ ఇంకొక కాంపిటీషన్ అయితే దాంట్లో గెలవడానికి ప్రయత్నించాలని చెప్పేవాడు.
మీ కోచ్, మీ మార్గదర్శకుడు, మీ రోల్ మోడల్ అన్నీ నాన్నేనా?
అన్నీ నాన్నే.
అన్నీ నా
మీరు సుమన్ టీవీ తరఫున నాన్నకి ఏం ప్రామిస్ చేస్తున్నారు?
ఈ ప్రపంచంలో మేము తెలంగాణలో నల్గొండ అనే డిస్టిక్లో సంజన, సౌమ్య అనే ఇద్దరు అమ్మాయిలు ఇలా ఇలా అన్ని స్కిల్స్లో ఉన్నారని ఎప్పటికైనా తెలిసే తెలిసే స్థాయిలో మేము ఉంటామని ప్రామిస్ చేస్తున్నాం.
ఈ వండర్ కిడ్స్ని తయారు చేసిన వెనుక వాళ్ళ తండ్రి పాత్ర ఎంత గొప్పగా ఉందో ఈ చిన్నారులు చెప్పారు. ఇప్పుడు అంతటి గొప్ప వ్యక్తి అయినటువంటి వాళ్ళ తండ్రి గారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
Sir, first of all congratulations. మీకు వండర్ కిడ్స్ అంటే సరిపోదు, ఇంత ఇంత మల్టీ టాలెంట్ ఉన్న పిల్లలు మీకు కలగడం మీ యొక్క అదృష్టం. చెప్పండి సార్, మీరు ఆ పిల్లలని ఇలా ట్రైనప్ చేయడానికి కారణం ఏంటి? డిఫరెంట్గా ఒక అమ్మాయిల నుండి కూడా ఒక యోధుల్లాగా తయారు చేస్తున్నారు. ఈ ఆ నేపథ్యం ఏంటి? మీరు ఈ మార్గాన్ని ఎందుకు ఎంచుకున్నారు?
నేను ఒక ముప్పై సంవత్సరాలుగా కరాటేలో ఉన్నాను. దాంట్లో వచ్చేసి కొన్ని వేలాది మందికి నేను టీచ్ చేస్తున్నాను. నా దగ్గర చాలామంది కరాటే ఇన్స్ట్రక్టర్లుగా ఉన్నారు. వాళ్ళు కూడా అన్ని డోజోలు పెట్టుకొని వాళ్ళు క్లాసెస్ కూడా నడుపుకుంటున్నారు. దాంతోపాటుగా నేను సెల్ఫ్ డిఫెన్స్ క్యాంపులను చేయడం జరిగేది. అంటే అమ్మాయిల మీద జరిగే అఘాయిత్యాలు ఈ మధ్యకాలంలో ఆ మధ్యకాలంలో ఎప్పటి నుంచో పిల్లల మీద చాలా అఘాయిత్యాలు జరగడం జరుగుతుంది. దాన్ని దీన్ని ఎలా రూపుమాపాలనేది పోలీస్ డిపార్ట్మెంట్ దీని మీద ఫోకస్ చేస్తే సెల్ఫ్ డిఫెన్స్కి సంబంధించిన టెక్నిక్స్ ఎక్కడ దొరుకుతాయంటే కరాటేలో ఉంటాయని చెప్పేసి వాళ్ళు గుర్తించడం జరిగింది. దేవసేన గారు కలెక్టర్ గారు, ఇక్కడ విక్రమ్జిత్ దుగ్గల్ గారు అని ఎస్పీ గారు ఉండే, ఆయన అండర్లో సెల్ఫ్ డిఫెన్స్ క్యాంపులు చాలా చేయడం జరిగింది. ఆ తర్వాత పిల్లలు పెద్దగా కావడం, వాళ్లకు వాళ్ళకు కూడా కరాటే నేర్పించాలి, వాళ్ళు అమ్మాయిలే కదా, వాళ్ళు మనకు సొసైటీలో వాళ్ళు నిలదొక్కుకోవాలన్న ఉద్దేశంతో పిల్లలకు కూడా కరాటే నేర్పించడం, వాళ్ళని పోటీలకు తీసుకెళ్ళడం, ఆ పోటీలలో వాళ్ళు పార్టిసిపేట్ చేయడం, వాళ్ళు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, స్కూల్ గేమ్స్లో, స్పోర్ట్స్ అథారిటీలో అన్నిటికీ తీసుకెళ్ళేవాడిని. దీంతో పాటుగా యోగా కూడా నాకు టచ్ ఉంది కాబట్టి యోగాసనాలు, హఠయోగం హఠయోగం నేర్పించడం జరిగేది. అలాగే వాళ్ళు ఆ యోగాలో కూడా వీళ్ళు జాతీయ స్థాయి దాకా రాగలిగారు. వాటికి రెగ్యులర్గా రోజు వాళ్ళకి పెద్దగా నేను నేర్పేది ఏం లేదు, ఒక గంట సమయం కేటాయించి పిల్లలకు ఈ యోగా, కరాటే నేర్పించడం జరిగేది. అలా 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 నేర్చుకుంటూ వీళ్ళు ఇంతవరకు వచ్చారు.
అయితే మీరు సమాజంలో జరుగుతున్న అఘాయిత్యాలపైన సందేశం ఇవ్వడమే కాకుండా స్వయంగా మీ అమ్మాయిల్ని కూడా అలా తయారు చేయడంలో భాగంగా ఈ మార్గం ఎంచుకున్నారు. అయితే మీ పాపలు సాధించిన రికార్డ్స్ ఏంటి, గెలుపొందిన మెడల్స్ ఏంటి, ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేశారు, వివరంగా చెప్పండి.
స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ నందు అండర్ ఫోర్టీన్ విభాగంలో పెద్ద అమ్మాయి ఫస్ట్ టైం నల్గొండలో జిల్లాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సంగారెడ్డిలో రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ ఉంటే సంగారెడ్డిలో స్టేట్ లెవెల్ స్టేట్ లెవెల్లో కూడా గెలుపొందడం జరిగింది. నేషనల్కి వెళ్ళే సమయానికి అప్పటికి స్కూల్ మారడం, నేషనల్కి వెళ్ళలేకపోవడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఫిఫ్త్కి వచ్చేసరికి ఫిఫ్త్ సిక్స్త్కి వచ్చేసరికి చిన్న అమ్మాయి కూడా ఫోర్టీన్, అమ్మాయి సెవెంటీన్ ఇయర్స్, ఇద్దరు స్కూల్ గేమ్స్లో వెళ్ళడం జరిగింది. తర్వాత sports authority sports authority association games నందు గచ్చిబౌలిలో జరిగిన నేషనల్ గచ్చిబౌలి స్పోర్ట్స్ అథారిటీ ఉంది కదా, అక్కడ నేషనల్లో గోల్డ్ మెడల్ కొట్టడం, సిద్దిపేటలో ఒకసారి జరిగిన దాంట్లో దాంట్లో నకిరేకల్లో జరిగిన దాంట్లో, అలాగే మధ్యప్రదేశ్ ఢిల్లీలో జరిగిన దాంట్లో, ఇండోర్ మధ్యప్రదేశ్ ఇండోర్లో జరిగిన దాంట్లో, టాల్కటోరా ఇండో ఢిల్లీ టాల్కటోరా స్టేడియంలో జరిగిన దాంట్లో, ఇలా చాలా చాలా నేను వెళ్ళిన ప్రతి దానికి వీళ్ళని ఓపెన్ కేటగిరీలో తీసుకెళ్ళేవాడిని, సెలెక్టింగ్లో తీసుకెళ్ళేవాడిని. తీసుకెళ్ళిన దాంట్లో కొన్నిట్లలో పార్టిసిపేషన్ చేసిన, కొన్నిట్లలో మెడల్స్ తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఇంత టాలెంట్ ఉన్న వీళ్ళకి ఈ అకాడమీలు కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి సహకారం అందలేదు?
స్పోర్ట్స్ పరంగా వచ్చేస్తే ఏదైనా గెలుపొందిన వాళ్ళని మాత్రమే గుర్తిస్తుంది గవర్నమెంట్. ముందు ముందు ఇక్కడ ఇప్పుడు ఈ ఈ మేము ఇక్కడ స్కూళ్ళలో ఆర్ఎంఎస్సి రాష్ట్రీయ మాధ్యమిక సర్వశిక్ష అభియానం తరపున అమ్మాయిలకు రణ విద్య అని ఏదో ఒకటి అలాట్ చేయడం జరిగింది. ఒక పది సంవత్సరాలుగా ప్రతి స్కూల్లో మూడు నెలలు మాత్రమే క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. ఆ మూడు నెలలలో మేము మా ఇన్స్ట్రక్టర్లు పంపించి ఆ పిల్లలకు నేర్పించడం జరుగుతుంది. ఇది సంవత్సరం మొత్తం కొనసాగిస్తే ఇంకా బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అమ్మాయిలు కూడా సేఫ్ సైడ్లో ఉంటారు. ఇంతకుముందు జరిగిన వాటిలలో కొంతమంది వాటి నుంచి కొన్నిటి నుంచి కూడా వీళ్ళు రక్షణ పొందారని కూడా మేము చాలా పేపర్లో చూసాము. మేము కూడా మమ్మల్ని కూడా మేము కూడా తెలుసుకోగలిగాము.
మీ లక్ష్యం ఏంటండి? మీ పిల్లల్ని ఏ స్థాయిలో చూడాలనుకుంటున్నారు?
మా పిల్లల్ని చదివిస్తూనే ఉంటాను. వాళ్ళు ఎంతవరకు చదివితే చదివిస్తూనే ఉంటాను. ఒక ప్లేస్మెంట్ కొరకు కోసం అని కాదు, ఒక హై స్థాయి, ఒక ప్రొఫెసర్ లెవెల్లో ఒక మన రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడే విధంగా, ఒక అడ్వైజ్ ఇచ్చే విధంగా వాళ్ళని తయారు చేయాలని మా ఆలోచన.
చదువుకొని పెద్ద పెద్ద స్థాయి ఉద్యోగం చేపించాలనేది ఆలోచన. స్పోర్ట్స్ పరంగా ఏమైనా ఈవెంట్స్ కొట్టడం కానీ, ఒలింపిక్స్కి ట్రై చేయడం కానీ అలాంటి హోప్స్ లేవా? లేదంటే మీకు ఇంట్రెస్ట్ లేదా?
కరాటే ఒలింపిక్స్లో ఇప్పటి వరకు సీనియర్ లెవెల్లో మాత్రమే కేటగిరీ సి కింద తీసుకోవడం జరిగింది. అది బి కిందికి వచ్చేసి junior level, senior level, sub junior level ఈ లెవెల్లోకి వచ్చేస్తే మా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
తర్వాత ఈ యోగాలో యోగాలో వీళ్ళు సాధించిన రికార్డ్స్ ఏమిటి?
యోగాలో అది కూడా స్కూల్ గేమ్స్, స్కూల్ గేమ్స్లో అసోసియేషన్ గేమ్స్ ఉంటాయి. అసోసియేషన్ గేమ్స్లో వీళ్ళు ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేస్తుంటారు. ప్రతి రాష్ట్ర స్థాయిలో వెళ్తూనే ఉంటారు. ఆ వాటిలలో మెడల్స్ సాధించారు, పార్టిసిపేషన్ కూడా ఉండడం జరిగింది.
పిల్లల్ని ఇలా ఎంపిక చేసుకున్నప్పుడు ఆ పిల్లలు ఇష్టపూర్తిగా ఓకే అనుకొని ఇంతగానో కష్టపడుతున్నారా? మీ ప్రోద్బలం ఏదైనా బలవంతంగా అటువంటిది ఏమైనా ఉన్నదా?
నా నేను నేర్పించే కరాటే డోజోలలో చాలామంది అమ్మాయిలు నేర్చుకుంటుంటారు. అమ్మాయిలు బయటి బయటి అమ్మాయిలు నేర్చుకునే చూసి మేమెందుకు నేర్చుకునేది, నేను నన్ను తప్పకుండా మాకు తప్పకుండా నేర్పండి అని చెప్పేసి వాళ్ళ ప్రోద్బలమే నా మీద ఎక్కువ ఉండేది. తప్పకుండా మా పిల్లలే కదా అని దెబ్బలు తగులుతున్నాయి కదా అని మేము మాకు కొద్దిగా బాధ కలిగినా కానీ కానీ వాళ్ళు ఓర్చుకుంటూ బాలే ప్రతిదానికి కూడా ముందుకు ముందుకు వెళ్ళేవారు.
మీ భార్య, మీరు ఆ రంగంలోనే ఉన్నారు, మీ పిల్లలు ఆ రంగంలోకే వస్తున్నారు. ఆమె అబ్జెక్షన్ ఏమైనా ఉండిందా? ఒకవేళ ఇలా తయారవుతున్నారంటే ఆమె పాత్ర కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఆమె గురించి ఏం చెప్తారు?
మమ్మల్ని ఎప్పుడు తిరస్కరించకపోయేది. ప్రతిదానికి వెళ్తా అంటే తప్పకుండా మాకు అన్నీ రెడీ చేసి తనే ఇస్తుంది. మేము మేము ఏదైనా స్టేట్లో అవి వెళ్ళాలంటే మాకు కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ మాకు రెడీ చేసి పెట్టడం కొద్దిగా ఎంకరేజ్గానే ఉంటుంది. ఆమె మమ్మల్ని ఎప్పుడూ ఆపలేదు ఇప్పటి వరకు. ఆమె ఆమె ప్రోత్సాహం చాలా ఉంటుంది. పెళ్ళైనా కానీ నేను కరాటే కంటిన్యూ చేస్తున్నానంటే వాళ్ళు ఆమె ప్రోద్బలం ఎలా ఉంటుంది.
చివరగా మీ మీరు గర్వపడే విషయం ఏంటంటే అసలు మొయ్యలేని మెడల్స్ ఉన్నాయి, లెక్క పెట్టలేని సర్టిఫికేట్స్ ఉన్నాయి. అసలు మొత్తం ఓవరాల్గా ఇప్పటి వరకు మీ పిల్లలకు ఎన్ని అవార్డ్స్ రివార్డ్స్ వచ్చి ఉంటాయి?
కరాటేలో, యోగాలో, కుడోలో వీళ్ళు అంటే భగవద్గీత శ్లోకాలు కూడా పాడతారు. వాటిలో అన్నీ కలిపి ఇంచుమించు ఇద్దరికి చాలా ఉన్నాయి, లెక్కపెట్టి చెప్పాల్సింది.
ఓకే అండి, నమస్తే అమ్మా.
నమస్తే.
ముందుగా మీకు కంగ్రాచులేషన్స్.
Thanks.
అమ్మ, మీ భర్త ఒక పోరాట యోధుడు, తన్ని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా దాన్ని అదే కంటిన్యూ చేశాడు. తర్వాత ఆడపిల్లలు పుట్టారు, వాళ్ళని తన మార్గంలోకి తీసుకెళ్లాడు. వాళ్ళు కూడా తండ్రి మాట జవదాటకుండా తండ్రిని మించిన పుత్రికలు అయినారు. దీని వెనుక మీ శ్రమ ఎంతో ఉందని అటు పిల్లలు అటు భర్త చెప్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
మా వారు నా పెళ్ళి కాకముందు నుండే కరాటే మాస్టరు. చాలా విద్యార్థిని విద్యార్థులకు స్పెషల్ క్లాసెస్ కోచింగ్ ఇచ్చేవారు. పెళ్ళైన తర్వాత కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఇద్దరు అమ్మాయిలను మేము ఎన్నడూ బాధపడలేదు. ఇద్దరు లక్ష్మీదేవి పుత్రికలు పుట్టిరని సంతోషపడ్డాము. వాళ్ళ డాడీ చూసి నేర్చుకుంటుంటే పెద్ద అమ్మాయి కూడా అట్లనే ప్రాక్టీస్ చేసేది. పెద్ద అమ్మాయిని చూసి చిన్న అమ్మాయి కూడా అదే లెవెల్లో ఆమె ఆమెను చూసి తను కూడా అదే తరఫీదు పొందింది. వీళ్ళు కరాటే యోగాలో బాగా పెద్ద పెద్ద వాళ్ళతోటి, వీళ్ళ స్థాయిని కాకుండా పెద్దవాళ్ళతోటి ఈయన ఇంకా ఎక్కువ గేమ్ ఆడిపించేది. మంచి పొజిషన్లో ఉండాలి ఇద్దరు అమ్మాయిలు. ఇప్పుడు ఆత్మరక్షణ కోసం ఎన్నో రోడ్ల మీద జరిగే అఘాయిత్యాల మీద కూడా వీళ్ళ కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఈ పిల్లలు మళ్ళీ స్కూళ్ళల్లో కూడా ఇంకా వేరే స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. అమ్మాయిలు మంచి రోల్ మోడల్ కావాలి, చదువుకోవాలి, ఆటలలో పాటలలో అన్నిట్లలో రాణించాలని మేము అనుకుంటున్నాం.
అయితే అమ్మా, ఈ కరాటేకు కుడోకు వీటికి సంబంధించి ఫిట్నెస్ ముఖ్యం. వాళ్ళు ఫిట్నెస్ ఉండాలంటే వాళ్ళ సెల్ఫ్ ఎంత ఉన్నా వెనుక మీదే మొత్తం, వాళ్ళ ఫిట్నెస్ ఉండాలని కారణం మీరే. ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మేము ఉదయం లేచిన దగ్గర నుండి పాలు, బ్రెడ్, మొలకలు పెట్టడము, బాగా కొబ్బరి, బెల్లము, వాళ్ళకు ఎక్కువ బాదం, కిస్మిస్ అలాంటి మంచి హెల్దీ ఫుడ్ అందజేస్తాము. మేము శాకాహారులమే. పండ్లు, ఫ్రూట్స్ అవి ఇవి జ్యూసులు ఇస్తుంటాం పిల్లలకి.
ఎప్పుడు ఎప్పుడు కానీ మీ పిల్లలు అమ్మ ఇబ్బంది అవుతుంది, కష్టం అవుతుంది, చేయలేమని కానీ, లేదు హెల్త్ పరంగా ఇష్యూస్ కానీ అలాంటివి ఏమైనా మిమ్మల్ని బాధించ బాధ పెట్టిన సందర్భాలు, బాధించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఇక మేమే కనుక్కొని, అంటే అంత ఇబ్బంది పెట్టేది మాకు ఎప్పుడు అంత ఫేస్ కాలేదు. అట్లాంటి ఇంతవరకైతే ఎప్పుడు కాలేదు మాకు. ఎప్పుడు గేమ్స్ వచ్చినా వాళ్ళను రెడీగానే ఉంచేదాన్ని.
ఇదండి సంగతి. ఈ ఇంట్లో ఒకరిని మించి ఒకరు క్రమశిక్షణ, తండ్రి మాట జవదాటని పుత్రికలు, భర్త ఏం చెప్తే చేసే ఇల్లాలు, ఈ యొక్క ఆదర్శవంతమైన ఫ్యామిలీ నుంచి రత్నాలు లాంటి ఇద్దరు చిన్నారులు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక సమాజానికి వీళ్ళు ప్రత్యేకమైన సందేశం ఇస్తున్నారు. అంటే కూతుర్లు అని బాధపడడం కంటే ఉన్న కూతుర్లు పుడుతులు బాధపడుతున్న రోజుల్లో వీళ్ళు కొడుకుల్ని మించి పెర్ఫార్మెన్స్ ఇస్తూ తర్వాత ఆత్మరక్షణకు అమ్మాయిలు ఎలా ఉండాలి అని చెప్పు అలా మాటల్లో చెప్పుకుంటూ కాకుండా తమ యొక్క స్కిల్స్ తోటి మనకి మెసేజ్ ఇస్తున్నారు. Really hats off to Sanjana, Soumya, అంతకు మించి వాళ్ళ తల్లిదండ్రులకు. కెమెరామెన్ సాయితో నాగేంద్రచారి, నల్గొండ జిల్లా.